Rajamouli సినిమాల్లో హీరోలంటేనే సూపర్ హీరోలకి ఏమాత్రం తీసిపోని రేంజ్లో ఉంటారు. అందుకు తగ్గట్టే పాత్రలని సూపర్ హీరోల రేంజ్లో డిజైన్ చేస్తాడు దర్శక ధీరుడు. మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీలో Mahesh Babu పాత్ర పరిస్థితి ఏంటి? రాజమౌళి హీరోలందరిలో super star Mahesh Babu very very స్పెషలా? మిగతా హీరోలతో పోలిస్తే రాజమౌళి హీరోల్లో మహేష్ ఎందుకు అంత స్పెషల్గా మారుతున్నాడు? అన్నింటికీ మించి గ్లోబల్ ట్రాటర్లో Mahesh Babu పాత్ర హనుమంతుని అంశ అన్నారు. కానీ సంచారి సాంగ్లో హింట్లు వస్తున్న లీకులను బట్టి చూస్తూ ఉంటే సూపర్ స్టార్ ఇందులో వేసింది హనుమంతుడి అంశ పాత్ర కాదు, రాముడి అంశ. లేదంటే రాముడే ఏకంగా మోడర్న్ లుక్ లో వస్తున్నట్టు ఉంటుందా? వారణాసికి రాముడి బాణానికి ఆఫ్రికా అడవుల్లో వేటకి లింక్ ఏంటి? అసలు ఈ సూపర్ సంచారి పాత్ర ఎలా ఉండబోతోంది? Take a look.
Super star Mahesh Babu ఇరవై తొమ్మిదో movie working title Global Trotter. ఇందులో హీరో సంచారిగా కనిపించబోతున్నాడు. పాటలో తను సాహస సంచారి అన్నారంటే అదే టైటిల్తో సినిమా టీజర్ వదలబోతున్నారనే ప్రచారము జరుగుతుంది. అసలు హీరో పాత్ర ఏంటనే విషయంలో ఇప్పుడిప్పుడే లీకులు షాకులు ఇస్తున్నాయి. ఆల్రెడీ ఈ మూవీ కథకి రామాయణానికి లింక్ ఉందని రాజమౌళి ఎప్పుడో తేల్చాడు. కాబట్టి తేల్చాల్సింది ఇప్పుడు హీరో పాత్రే. మొన్నటి వరకు హనుమంతుడి అంశగా అలానే ఘటోత్కచుడి కొడుకు బార్బరికుడి శక్తితో హీరో పాత్ర ఉంటుందని ప్రచారం జరిగింది. కానీ ఇక్కడ గ్లోబల్ ట్రాటర్లో సూపర్ స్టార్ Mahesh Babu పాత్ర హనుమంతుడి అంశగా కాదు, రాముడి అంశ అని కొత్తగా ప్రచారం జరిగింది. కానీ అది కూడా క్లియర్ కట్గా నిజం కాదని తెలుస్తుంది. గ్లోబల్ ట్రాటర్లో Mahesh Babu హనుమంతుడి అంశ కాదు, రాముడి అంశ కాదు, డైరెక్ట్గా రాముడే. ఇదే షాకింగ్ అంశం. అసలు రాముడు ఇంకా బతికే ఉన్నాడా? అదెలా సాధ్యం? తను మరణించాడు, నీటిలోనే తను అంతమయ్యాడంటారు, అలా రామావతారం చాలించాడంటారు. కాకపోతే ఒకటే లాజిక్, రాముడి మృత శరీరం ఎవరూ చూడలేదు కాబట్టి రాముడు మరణించలేదు అనే వాదన కూడా ఉంది. అంటే రాముడే గ్లోబల్ ట్రాటర్లో హీరో రూపంలో వస్తాడా అంటే కానే కాదు. కానీ హీరో మాత్రం రాముడే. ఇదే ఇక్కడ అర్థమయ్యి కానట్టుండే పాత్ర నిర్మాణం. ఇండస్ట్రీలో రైటర్స్ డిస్కషన్స్ ప్రకారం చూస్తే రామబాణమే హీరో అని తెలుస్తుంది. రాముడి రక్తబిందువే బాణంగా మారి మరో రూపం దాలిస్తే అదే హీరో రూపం. ఈ లైన్తో హీరో పాత్రని డిజైన్ చేశారట. దాన్నే గ్లోబల్ ట్రాటర్ సాంగ్లో రిఫ్లెక్ట్ అయ్యేలా లిరిక్స్ ప్లాన్ చేశారని తెలుస్తోంది. చంద్రబోస్ నుంచి చైతన్య ప్రసాద్ వరకు చాలామందితో ఇదే పాట రాయించి చివరికి చైతన్య ప్రసాద్ పాటే ఫైనల్ చేశారు. ఈ ప్రాసెస్లోనే హీరో పాత్ర డీటెయిల్స్ లీక్ అయ్యాయని తెలుస్తోంది. అంటే రాముడి రక్తమే బాణంగా మారి మానవ ఆకారంలోకి వచ్చి ప్రపంచాన్ని కాపాడే బాధ్యత తీసుకుంటే ఇదే సింపుల్గా స్టోరీ లైన్. ఇంతకీ ప్రపంచానికి వచ్చే ముప్పేంటి? సౌత్ ఆఫ్రికాకి మన రామాయణానికి ఉన్న లింక్ ఏంటి? ఈజిప్ట్ రామ్సేన్ రాజు చరిత్రతో హీరో పాత్రకున్న కనెక్షన్, ఇవన్నీ కలిపే గ్లోబల్ ట్రాటర్లో చూపించబోతున్నారు. అంత కంటెంట్ ఉంది కాబట్టి టీజర్ రిలీజ్ టైంలో ఇవేవీ లీక్ అయినా నష్టం కంటే లాభమే ఎక్కువని మరింత ఎగ్జైట్మెంట్ని పెంచేస్తుంది ఫిలిం టీం.